మరీ ముఖ్యంగా ఈరోజు పెద్దలు మహావృక్షం లాంటి రచయిత, తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున ఎగిసిపడి తెలంగాణలో జనజాతరలో మన గీతం అనేటువంటి గొప్ప సాంగ్ ఇచ్చి తెలంగాణ సాధించడానికి ఉసికొల్పినటువంటి ఒక విప్లవ విప్లవ పందాలో గలం విప్పి అన్న గానం చేసి చాలా వేదికల మీద తెలంగాణ సాధించడానికి ఉపయోగపడేటువంటి గొంతు కలం అది మీ అందరికీ తెలుసు. జనజాతరలో మన గీతం జయకేతనమయ్యగరాలి, జనజాతరలో మన గీతం జయకేతనమయ్యగరాలి, జంజామారిత జన నినాదమై జేగంటలు మ్రోగించాలి, ఒకటే జననం ఓహో ఒకటే మరణం ఆహాహా, జీవితమంతా ఓహో జనమే మననం ఆహాహా, కష్ట నష్టాలెన్నెదురైన కార్యదీక్షతో తెలంగాణ జై బోలో తెలంగాణ, గలగర్జనలా జడివాన జై బోలో తెలంగాణ, నిలువెల్లగా యాళవీనా. ఇట్లాంటి పాటనిచ్చి యువకుల్లో చైతన్యాన్ని సలిపి తెలంగాణ సాధించడంలో ముందు వరుసలో ఉన్న వ్యక్తి ఒక అందెశ్రీ అన్న. ఎప్పుడు ఈ నేల ఉన్నంత వరకు నిన్ను మర్చిపోదు అన్న. ఎందుకంటే మరీ ముఖ్యంగా నువ్వు మా ఇరవై సంవత్సరాల క్రితమే మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడని మనిషి విలువల గురించి మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మాయమైపోతున్నాడమ్మో మనిషి అన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, కూటికో నోటికో ఒక్కడే ఒక్కడు యాడ ఉన్నడ కాని కంటికే కనరాడు, మాయమైపోతున్నాడమ్మో మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు. ఇట్లాంటి పాటలనిచ్చి యువకులు యువకుల్లో ఉత్సాహాన్ని నింపి ఉరకలు వేసే ఉత్సాహంతో మా ఈ తరం గాయకులను ఎంతో వేలాది మంది వందలాది మంది గాయకులను తయారు చేసిన ఘనత అందెశ్రీ అన్నకు దక్కిందని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ అందెశ్రీ అన్న అన్న ఇంకా ముందు తరాల్లో వంద సంవత్సరాలు నేల గుర్తుంచు ఉంచుకునే మాదిరిగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని మనస్ఫూర్తిగా మంత్రి గారిని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో అవార్డ్స్లలో కానీ రాబోయే రోజుల్లో అన్నకు ఏదైనా గొప్ప గొప్ప పేర్లు పెట్టి కూడా ఇంకా వచ్చే తరాలకు వంద సంవత్సరాలు భావి తరాలకు అన్న మహాకవి ఒకానొక కాలంలో ఉన్నాడు అని తెలియజేసే మాదిరిగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జోహార్ అందెశ్రీ, జోహార్ అందెశ్రీ. మహాకవి శ్రీ అందెశ్రీ వందనం. పాడన మహాకవి శ్రీ అందెశ్రీ మా వందనం అభివందనం.
వందనం మహాకవి మా అందెశ్రీ వందనం మరి వందనం,
మహాకవి శ్రీ అందెశ్రీ అభినవ జాషువా అంతటి మహాకవి నీకు వందనం. మహాకవి శ్రీ అందెశ్రీ మానవ అభివందనం.
మహాకవి నీకు వంద శ్రీ నీకు వందనం వందనం.